Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మౌర్య వ్యాపార నౌకలను దోచుకొనుచున్న నాగ తెగలను శిక్షించడం కోసం అశోకుడు ఆక్రమించిన ప్రాంతం ఏది? ఆన్సర్ కళింగ. మూడవ బౌద్ధ సంగీతిని అశోకుడు పాటలీపుత్రంలో ఎప్పుడు నిర్వహించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము రెండు వందల యాభై ఒకటవ సంవత్సరంలో. మూడవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ మొగలిపుత్ర తిస్స. అశోకుని చేత బౌద్ధమత ప్రచారం కొరకు గ్రీకు ప్రాంతంకు పంపబడింది ఎవరు? ఆన్సర్ మహారక్షిత. అశోకుని ప్రతిమను సన్యాసి రూపంలో చూసిన చైనా యాత్రికుడు ఎవరు? ఆన్సర్ ఇన్సింగ్. పురాణాల ప్రకారం ఎంతమంది మౌర్యులు పాలన చేశారు? ఆన్సర్ తొమ్మిది మంది. మౌర్యుల పరిపాలన ఏ విధంగా ఉండేది? ఆన్సర్ కేంద్రీకృత రాజరిక పాలన. మౌర్య చక్రవర్తికి పాలనలో సహాయపడుటకు ఉండేవారిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ మంత్రి పరిషత్. మంత్రి పరిషత్తులో సభ్యులు ఏ విధంగా నియమించబడేవారు? ఆన్సర్ వంశపారపర్యంగా. మౌర్య చక్రవర్తికి అత్యంత సన్నిహితంగా ఉండేది ఎవరు? ఆన్సర్ అమాత్యులు. మౌర్య పాలనలో గల శాఖలు ఎన్ని? ఆన్సర్ ఇరవై ఏడు. మౌర్య చక్రవర్తితో ప్రత్యక్ష సంబంధం గల గూఢచారి ఎవరు? ఆన్సర్ పతివేదిక. మౌర్యుల కాలంలో ఒకే ప్రదేశంలో స్థిరంగా ఉండే గూఢచారులు ఎవరు? ఆన్సర్ సమస్తగూఢ పురుష. మౌర్యుల కాలంలో రాయబారులు ఎవరు? ఆన్సర్ నిశ్రితార్థ దూత. మౌర్యుల కాలంలో భూమిపై విధించే పన్ను? ఆన్సర్ బాగా.
మౌర్యుల కాలంలో పంటను, ఆస్తిని రక్షించుటకు విధించే పన్ను ఏది? ఆన్సర్ దశమూలి సంగ్రహ. మౌర్యుల కాలంలో వ్యవసాయ సాగు భూములు ఏవి? ఆన్సర్ క్రిస్టా. మౌర్యుల కాలంలో బంజరు భూములు ఏవి? ఆన్సర్ అరిష్టా. మౌర్యుల కాలంలో పంట భూములు ఏవి? ఆన్సర్ కెడారా. మౌర్యుల కాలంలో చెరకు పండించే భూములు ఏవి? ఆన్సర్ వత. మౌర్యుల కాలంలో పశువుల మేత కోసం నిర్దేశించిన పచ్చిక బయళ్ళు ఏవి? ఆన్సర్ విదిత. భారతదేశ చరిత్రలో ద్రవ్య ఆర్థిక వ్యవస్థ ఎవరితో ప్రారంభం అయింది? ఆన్సర్ మౌర్యులతో. మౌర్య సమాజం ఏడు కులములుగా విభజించబడి ఉండినది అని వర్ణించినది ఎవరు? ఆన్సర్ మెగస్తనీసు. జంతు బలులను నిషేధించిన మౌర్య చక్రవర్తి ఎవరు? ఆన్సర్ అశోకుడు. మౌర్యుల కాలంలో ప్రముఖ విద్యా కేంద్రాలు ఏవి? ఆన్సర్ వారణాసి, తక్షశిల. మౌర్యుల కాలంలో అధికార భాష ఏది? ఆన్సర్ ప్రాకృతం. పాటలీపుత్రం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ గంగా సోన్. అశోకుని స్తంభములలో అత్యంత సుందరమైనది ఏది? ఆన్సర్ లౌర్యా నందన్గర్ స్తూపం. భారతదేశంలో గుహాలయాలు తొలచడం ఎవరి కాలం నుండి ప్రారంభం అయినది? ఆన్సర్ మౌర్యులు. గాస్ మరియు లోమస్ గుహలను తొలపించి అజీవక మతస్థులకు దానం చేసింది ఎవరు? ఆన్సర్ అశోకుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.